పిఠాపురం బయలుదేరామండి నేను మా వదిన గారు వైజాగ్ ట్రైన్లో. ఇవేనమాట మా బెర్తులు. టిఫిన్లు చేసేసి ఎక్కేసామండి, ఎందుకంటే నైన్ ట్వంటీ ఫైవ్కి మాకు ట్రైను, అందుకని ఆల్రెడీ ఇంక ఎక్కితే పడుకోవడమే అనమాట. తెల్లవారుజాము రెండున్నర కల్లా పిఠాపురంలో దిగిపోతాము. పిఠాపురం నుంచి రాజమండ్రి వెళ్తామండి. మా జర్నీ అంతా మీకు షేర్ చేస్తాను, ఓకేనా?
అదే పిఠాపురం వచ్చేసామండి. మేము వచ్చిన ట్రైన్ కూడా కదిలిపోయింది, వెళ్ళిపోతుంది. ఇదే రైల్వే స్టేషను. దిగేసరికి అది చీకటిగా ఉంది, వెళ్తున్నాం అనమాట. లైట్గా చీకటిగానే ఉంది. నేను వదిన గారు స్టేషన్లోంచి బయటికి వెళ్తున్నాం.
స్వామి గుడి అండి. ఇట్లా ఇక్కడ శివుడు ఉన్నారు. లోపలైతే మనం తీయకూడదండి. ఇదంతా కోనేరు అనమాట. కోనేరు చుట్టూ శివయ్యలాగా ఇలా ఉంటుంది. ఇలా ఉంది. గయాసురుడు, అది మెయిన్ గుడి అండి. కానీ అక్కడైతే ఫోటో తీయకూడదు.
మా పిఠాపురం జర్నీలో కొన్ని ఫొటోస్ మీకు షేర్ చేస్తున్నానండి. ప్రస్తుతం నేను వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయట్లేదు కదా, అందుకని మేము పిఠాపురం వెళ్ళినప్పుడు వీడియో అండి ఇది, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ ఫొటోస్ అన్నీ మేము అక్కడ శ్రీపాదవల్లభ సంస్థానం, కుక్కుటేశ్వర స్వామి గుడి ఇవన్నీ వెళ్ళినప్పుడు అండి. ఇవన్నీ కూడా మీకు ఈ వీడియో నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.